హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఉపయోగపడుతుందండి. ఓకేనా? ఎవరన్నా కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తున్నట్టయితే ఒక సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఓకేనా? ఈరోజు ఏంటంటే, ఈరోజు సండే అండి. సండే అయితే నాదే వంట అవుద్ది, మమ్మీ చర్చికి వెళ్ళిపోద్ది. ఈరోజు సండే స్పెషల్ మాదేంటి, నేనేం చేస్తున్నాను అనేది మీరు చూసేయండి. ఓకేనా? ఈరోజు స్పెషల్ ఏంటంటే దోసకాయ పప్పు. దోసకాయ పప్పేనండి, చిన్ని దోసకాయ, కొంచెం దోసకాయ, దోసకాయ పప్పు. ఇంకోటి వచ్చేసి బోన్లెస్ ఫిష్ పకోడీ. ఈరోజు పకోడీ కలిపి పెట్టేసుకున్నాను. పకోడీ అంటే అందరికి తెలిసిందే కదండి, ఏముంది, అల్లం తెల్లగడ్డ, కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా, కొంచెం మైదా, కొంచెం కార్న్ఫ్లోర్ వేసేసుకొని కలిపి పెట్టేసుకున్నాను. ఇదైతే ఇంకొకటి అండి, దాంట్లోనే ఇంకో వెరైటీ ఫ్రై చేస్తాను అనమాట. ఇది వచ్చి పకోడీ టైపు, ఇది వచ్చేసి కొంచెం ఫ్రై టైపు. ఇది కూడా మీకు చూపిస్తాను. ఓకేనా? ఇదైతే రెండు. ఇప్పుడైతే దోసకాయ పప్పు అయితే చేసేస్తున్నాను. మొత్తం చేసి పెట్టేసుకున్నాను. పోపు వేసేస్తాను. సండే అంటే తెలిసిందే కదా, స్పెషల్ స్పెషల్గా ఉంటాయి ఈరోజు వంటలు అందరి దగ్గర. ఆయిల్ వేసేసుకొని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు,
మా పేలుతాయి మమ్మీ.
పేలవలేమా. పప్పులో ఉప్పు మిరపకాయ వేస్తాను నేను, భలే ఉంటుంది తాలింపులో వేస్తే. అవి వేగిపోయిన తర్వాత చూసారా ఉప్పు మిరపకాయలు ఎట్టుందో, స్మెల్ ఎట్లా వస్తుంది. వేగిపోయాక
టమాటాలు వేస్తుంది మమ్మీ.
స్మెల్ భలే వస్తుంది మమ్మీ. వేగుతా ఉన్నాయి కదా మమ్మీ.
మా పాపకు దగ్గు వస్తుంది పాపం, కాలింది కదా.
ముక్కు మంట పుడుతుంది.
అవునా?
మా కారు.
నువ్వు ఒక్కసారికి అట్ట అంటే అమ్మమ్మ వంట చేస్తుంటుంది, నేను వంట చేస్తుంటాను, మాకు ఎట్టుండాలి చెప్పు. ఇంకో పప్పు అయితే రెడీ చేసి పెట్టేస్తున్నాను. ఇది కూడా మంట వస్తుంది.
దగ్గరికి రాదు.
అయిపోయింది, అయిపోయింది. దగ్గరికి రా.
దోసకాయ.
దోసకాయ పప్పు అయిపోయింది.
ఇప్పుడు
అయ్యో కాలింది. చింతపండు రసం
అబ్బా.
అయిపోయింది. ఇది ఉడికిన తర్వాత పప్పు వేసేసుకోవడమే. పప్పు అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి అది అవతల పెట్టేసి యువతల ఆ పకోడా అయితే కాల్ చేసుకుందాం.
మమ్మీ
పప్పుకి ఉడుకుతా ఉంది, అది కొంచెం ఉడికిన తర్వాత పప్పు వేసేద్దాం. ఈలోపు ఫిష్ పకోడీకి అయితే ఆయిల్ పెట్టేస్తున్నాను, ఇట్లా వేసేద్దాం. ఇప్పుడు
ఇప్పుడు నేను మళ్ళీ కుస్తీలు పడాలి. పేలుతాయా?
ఏమమ్మా చిన్నగా పెట్టాలి.
అన్నీ ఒకేసారి వేసేస్తావా?
ఆయిల్ ఎన్ని పడితే అన్ని వేస్తా. ఫిష్ పకోడీ
వాసన భలే వస్తుంది.
ఎన్ని పడితే అన్ని వేస్తా, తర్వాత నెక్స్ట్ చేస్తాను.
ఓకేనా?
నెక్స్ట్ మళ్ళీ వేసుకుందాం. ఇంకో ట్రిప్ వచ్చేస్తాయి. ఆహా, అంతే. ఈలోపు ఉప్పు కలిపేద్దాం. పులుసు ఉడికింది, ఇది వేగుతూ ఉంటుంది. పప్పు
దీనిలో కలిపేయాలా? పప్పా సాంబారా?
పప్పే, దోసకాయ పప్పు అంతే అండి. చూసారా, అయిపోయింది దోసకాయ పప్పు. ఇది కొంచెం సేపు ఉడకనిచ్చి తినేసేయడమే.
బాగా వాసన పిలుస్తుంది.
ఈ లోపల వేగిపోతాయి. వేగిన తర్వాత చూపిస్తాం. ఇలా ఉన్నాయండి. ఇది ఆల్రెడీ నేను ఒకటి తీసేసాను. ఇదోండి, చూసారా, ఫిష్ పకోడీ ఇలా అయితే వచ్చింది. ఇప్పుడు ఇది తీసేస్తాను ఇవి కూడా. చూసారా ఎలా ఉందో. ఇదిగోండి. ఇప్పుడైతే అది చూపించుమా, ఇంకోటి అది చేస్తాను. ఇది అయిపోయింది, అది చేస్తాను.
ఇది
అయిపోయింది ఫిష్ పకోడీ అయిపోయింది. ఇప్పుడైతే అది చేస్తాను. ఇదిగో రైస్ పెట్టేశాను, అయిపోతుంది. పప్పు అయిపోయింది చూడండి.
పప్పు కూడా అయిపోయింది. అయితే అది చేసేస్తే మనకు అయిపోద్ది అనమాట.
ఇది
ఆ ఫ్రై చేస్తాను, అది చూపించేస్తాను, ఓకేనా?
ఇప్పుడు మమ్మీ అయ్యేస్తుంది కదా మమ్మీ?
ఇదిగోండి, ఇది అయిపోయింది, పక్కన పెట్టేస్తున్నా. అయితే వేస్తాను చూడు. దీనికైతే కొంచెం ఆయిల్ అండి, లైట్గా ఆయిల్ వేసుకొని ఇది ఇట్లా వదిలేయడమే.
మీ పేరుతున్నాయి.
పేలుతాయి, కొంచెం జాగ్రత్తగా ఎంచుకోవాలి ఇవి. అంత వేసేసాం కదా. ఇవి లైట్ నూనె అనమాట. అది వచ్చేసి డీప్ ఫ్రై లాగా, పకోడీ లాగా. ఇదైతే ఈ ఫ్రై అయిన తర్వాత చూపిస్తా ఎలా వచ్చిందో. అయిపోయిందండి, ఈ ఫ్రై కూడా అయిపోయింది. ఇది ఒక రకం ఫ్రై, ఇందాక చూపించాను కదా, అది పకోడా. ఇది ఓన్లీ మామూలుగా ఫ్రై అండి. రైస్ అంతా అయిపోయింది, పప్పులు అన్నీ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మేము తినేస్తామండి, ఓకేనా?